విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. భక్త మహాశయులందరికీ నమస్కారం. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర బెంగళూరు స్వామివారి దేవస్థానంలో ఈ నెల ముప్పైవ తారీఖు సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించడం జరిగింది. ఈ వ్రతం ఆచరిస్తాం వల్ల ఫలితం ఎట్లా ఉంటుందంటే, పూర్వ జన్మలో మునులు ఋషులు ఈ వ్రతం ఆచరిస్తాం వల్ల ఎంత లాభం పొందారో ఆ సత్యదేవుడు ఒక అనుగ్రహం ఎట్లా ఉందంటే, మన వ్రత కథ విన్నా ఆ వ్రత కథ అక్షంతులు వేసుకున్నా సరే ఎంత ఫలితమో, అట్లాగే ముక్కోట ఏకాదశి నాడు ఈ వ్రతం దాన్ని ఆచరిస్తే చాలా విశేషం అన్నమాట. ఉత్తర ద్వార దర్శనం అంటే కలియుగ పురుషుడు వైకుంఠ ద్వారం నుంచి బయటికి రావటం వల్ల ఈ వ్రతం ఆచరిస్తే సత్యదేవుడు ఒక కలియుగంలో ఒక పురుషుడితో సమానం వంటి ఈ సత్యదేవుడు కూడా ఈ వ్రతంలో పాల్గొని స్వామివారి ఒక అనుగ్రహం మనకి పాల్గొనిస్తాడు. కావున భక్తులు ఈ సా రేపు వచ్చే ఈ నెల ముప్పయో తారీఖు సామూహిక వ్రతంలో పాల్గొనండి. స్వామివారి ఒక అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. చాలా తక్కువ రుసుములతో దేవాలయం వారు సామూహిక వ్రతాలు పెడతం జరిగింది మన కమిటీ వారు. కావున భక్తులు మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమ నిర్వాహకులు ఆలయ వ్యవస్థాపకులు చింతలవారి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగేంద్ర కుమార్ శర్మని ఫోన్ చేసి nine three nine two one double two three nine five, nine three nine eight nine four zero nine four six ఈ నంబర్ గల ఫోన్ చేసి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కావున భక్తులు ప్రతి వ్రతాన్ని ఆచరించి ఈ వ్రతంలో మూడు వందల అరవై ఐదు రోజులు వ్రతం చేస్తే ఎంత ఫలితమో రేపు ముక్కోటి ఏకాదశి నాడు ఈ వ్రతం ఆచరిస్తే అంత ఫలితం అనమాట. కావున భక్తులు మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోండి. స్వామివారి యొక్క అనుగ్రహం పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నా. సర్వే భక్తేనాం ఆయు ఆరోగ్య సిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.